లో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. Motor vehicle inspector V Balakrishna హాజరై వారోత్సవాలు ప్రారంభించారు. డిఎం పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రమాదాల తీవ్రత తగ్గకపోవడం మూలాన దాన్ని పక్షోత్సవాలు చేశారు. అక్కడి నుంచి దాన్ని ఈసారి భద్రతా మాసోత్సవాలు చేశారు. అంటే ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఎటువంటి ప్రమేయం లేకుండానే కొన్ని కొన్ని ప్రమాదాల వలన అమాయకులు చనిపోతున్నారు. కాబట్టి ఒక గవర్నమెంట్ యొక్క సర్వే ప్రకారము చూసుకున్నట్టయితే ఏదన్నా దేశంలో ఏదన్నా చిన్న చిన్న మామూలుగా ఏదైనా వ్యాధి వల్ల వచ్చే చనిపోయే దానికన్నా కూడా ప్రమాదాల బారిన చనిపోయి చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పేసి రోడ్డు భద్ర రోడ్డు ప్రమాదాలు చనిపోయి ఎక్కువ మంది ఉద్దేశంతో దాన్ని అరికట్టేందుకు మరియు ప్రజల్లో ఒక అవగాహన కల్పించేందుకు జనవరి మాసంలో జాతీయ భద్రతా వారోత్సవాలు కానీ పక్షోత్సవాలు కానీ మాసోత్సవాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సు మనమే రాస్తుంటాం, ఆర్టీసీ బస్సు ప్రయాణము సురక్షితము, సుఖమయము, శుభప్రదం అని చెప్పేసి. కాబట్టి ఈ మన యొక్క ప్రయాణిక భద్రత దృష్ట్యా మ్యాక్సిమము అన్ని ఎఫర్ట్ తీసుకుంటూ ఉంటాం. కాబట్టి మనం చాలా తక్కువ ప్రమాదాలు ఉన్నాం కాబట్టి దానికి గర్వ మనం సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాము. అయినప్పటికీ కూడా తక్కువ కాకుండా దాన్ని శూన్యం చేయాలని చెప్పేసి, అంటే జీరో యాక్సిడెంట్ సాధించాలనే ఉద్దేశంతోనే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం సార్. మెకానికల్ పరంగా కూడా మా దగ్గర డైలీ షెడ్యూల్ అని అంటారు సార్, వీక్లీ చేసి దాన్ని షెడ్యూల్ టూ అంటారు, త్రీ అరవై అరవై మన ఇరవై వేలకు ఒకసారి చేస్తే షెడ్యూల్ త్రీ అంటారు, అరవై వేలకు చేస్తే షెడ్యూల్ ఫోర్ అంటారు సార్.
నమస్సుమాంజలు. మెయిన్ యాక్సిడెంట్ అనేది పొరపాటున జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది, కానీ దాంట్లో డ్రైవర్ పాత్ర ఎక్కువ ఉంటున్నట్టుగా మన రికార్డుల ప్రకారం తెలుస్తున్నాయి. అది మీ పెద్ద బండి డ్రైవర్ అవ్వచ్చు, చిన్న బండి డ్రైవర్ అవ్వచ్చు, ఎవరో పొరపాటు చేసినా ఒక ఫ్యామిలీ రోడ్డును పడే పరిస్థితి అది యాక్సిడెంట్ అంటే. అందువలన ప్రతి ఒక్కళ్ళు రోడ్డు సూచనలు పాటి కంపల్సరిగా పాటించి రోడ్డు మీద వెళ్తే ఏ విధమైన యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు ఇంజనీరింగ్ అంతా బాగా డెవలప్ అయింది. మ్యాక్సిమం రోడ్డు ఇంజనీరింగ్ వలన యాక్సిడెంట్ అయ్యే పొజిషన్ చాలా తక్కువ ఉంది ఇప్పుడు ఇవాళ పొజిషన్లో. కేవలం మన నిర్లక్ష్యం వలన, అంటే మన అంటే ఎదటోడు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళ నిర్లక్ష్యం వలన యాక్సిడెంట్ అవుతున్నాయి నైంటీ ఎయిట్ పర్సెంట్ దాకా ఉన్నాయి. అది మీ అందరూ గమనించుకొని ముందు ముఖ్యంగా మీరు డ్రైవింగ్ చేయటానికి డ్యూటీకి బయలుదేరేటప్పుడు ప్రశాంతమైన మనస్తత్వం మనసుతోనే డ్యూటీ ఎక్కేటట్టుగా అలవాటు చేసుకోండి. మెయిన్ మీరు గజిబిజిగా ఉండి చిరాకులు అన్నీ డ్యూటీ ఎక్కితే సహజంగా ఎవరికైనా కొంచెం జడ్జిమెంట్ టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. అందువల్ల మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఇంటి దగ్గర డ్యూటీకి బయలుదేరి డ్యూటీ ఎక్కితే ఏ విధమైన యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అదేవిధంగా ఒక్క స్పీడు మన టైం ఒకటి.